నమస్తే అండి. ఇప్పుడు మనము జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలానికి చెందినటువంటి ఒక రైతు తన బాధ అంతో ఇంతో కాదు, పండించినటువంటి పంట పొలాన్ని సాగునీరు అందక రైతు ఈ పొలాన్ని కోస్తున్నాడు. కోసి వాటిని ఆవులకు వేస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపించింది. ఈ ఎండపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక రైతు ఉన్నాడు. ఒకసారి వీళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే బాపు, ఏ ఊరు మీది? ఎండపల్లి. ఏం పేరు? సబ్బస్వామి. ఇప్పుడు ఎట్లా ఉంది? వాటర్ అనేది అందుతలేవా మీకు?
వాటర్ అనేది అంత అందకనే ఇట్లా ఈ పరిస్థితి వచ్చింది సార్.
బావిలో నీళ్లు లేవు, వాటర్ అనేది రావడం లేదు.
రావడం లేదు.
ఇక పొలం ఎండిపోతుంది.
పోతుంది. 2 ఎకరాల చేను.
2 ఎకరాలది మీది?
2 ఎకరాలు. మా పరిస్థితి గిట్లున్నది సారు, మీరే ఏదన్నా సాయం చేయగలరు.
ఇప్పుడు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి రావాలి మీకు?
రంగజాములపల్లి.
రంగజాములపల్లి.
రంగజాములపల్లె చెరువు నుంచి వెళ్ళి రావాలి.
రావాలి.
వస్తలేవా మరి నీళ్ళు?
వస్తలేవు.
ఇంకా చివరి ఆయకట్టు వరకు అందడం లేదు, పొలాలన్నీ ఎండిపోతున్నాయి.
ఎండిపోతున్నాయి మొత్తం అంతా పెట్టుబడి అంతా మీదకి వచ్చింది సారు.
చేసిన పెట్టుబడి అంతా మీ
పెట్టుబడి పెట్టిన 2 ఎకరాలు ఖతమైంది. 2 ఎకరాలు ఖతమైంది. ఎకరానికి 30,000 పెట్టుబడి పెట్టినా ఇప్పుడు 2 ఎకరాలు ఖతమైంది.
ఇది పరిస్థితి మనం చూసుకున్నాం. రైతు కళ్ళల్లో మనం బాధాకరమైన విషయాలను చూస్తున్నాం.
నీళ్ళు పెట్టే అన్నీ ఉన్నాయి బావిలో నీళ్ళు.
నీళ్ళు లేవు.
నీళ్ళు లేవు.
మీకు ఏంటంటే ఇప్పుడు సాగునీరును నమ్ముకొని ఉన్నటువంటి రైతులు కౌలుకు చేస్తున్నావా?
కౌలు భూమి సార్ ఇది.
కౌలుకు చేస్తున్నావు ఈ భూమిని. ఎంత, ఎన్ని ఎకరాలు ఇది?
మొత్తం 5 ఎకరాలన్నర బిట్టు ఇది.
5 ఎకరాల బిట్టును కౌలుకు వేస్తున్నటువంటి రైతు సబ్బుస్వామి, ఎండపల్లి మండలానికి చెందినటువంటి ఈ రైతు నీళ్లు లేక ఈ పొలాన్ని కోసి ఆవులకు మేతగా వేస్తున్నాడు. అతను ఆవులకు వేస్తున్నాడు కోసి. సాగునీరు అందక రైతుల కష్టాలు అంతో కొంత కాదు, పొలాలు ఎండిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఇప్పుడు.
ఇక నీళ్ళు లేవు, పారక కోసేస్తున్నాయి ఎడ్లకు.
నీళ్ళు అనేది లేవు.
నీళ్ళు లేవు, కాలువ అత్తలేదు. గుల్లకోట వరకే అత్తంది, చెర్రపల్లె, గుల్లకోట, దమ్మన్నకోట ఆడికే అత్తంది. మేము ఎగేసుకొచ్చుకుంటే రేకులు అడ్డం పెట్టి వాళ్ళు అడ్డగడతారు.
ఇప్పుడు DIT 3 కెనాలు అక్కడ నుంచి వెళ్ళి రంగజాములపల్లి నుంచి వెళ్ళి వచ్చే వాటరు చివరి ఆయకట్టు వరకు అందక ఈ రైతులు, ఎండపల్లి మండలానికి చెందినటువంటి ఈ రైతులు ఇప్పుడు ఈ నీళ్ళు అందక ఈ పొలాలు ఎండిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఇక్కడ రైతు బాధ, అతని ఆవేదన అని వ్యక్తం చేస్తున్నాడు. ఎండిపోతున్నాయి, ఏం చేసుడు, అవి మాతను కోసి మన ఎడ్లకు వేస్తున్నా అని చెప్తున్నాడు. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది వాటర్ లేకపోతే పరిస్థితి ఎట్లా? ఇన్ని రోజులు ఉంది కష్టపడ్డదంతా ఒకకాడికి వచ్చినట్టే కదా. వేసి ఎన్ని రోజులు అవుతుంది పంట?
3 నెలలు అవుతుంది
3 నెలలు అవుతుంది. 3 నెలలు.
లాస్ట్ మందు కూడా అయిపోయింది.
లాస్ట్ మందు కూడా చల్లినవు. ఈ ఎండిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం.
ముగ్గురు బిడ్డలు సార్. మళ్ళీ మా బిడ్డ కూడా బిడ్డే.
ఇంత కాలువ నీళ్ళు వస్తాయి కావచ్చు అని పెట్టుబడి పెట్టుకున్నాం కానీ ఆ నీళ్ళు రానిత్తలేరు సార్.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు సబ్బ వెంకటమ్మ.
ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. ఎండపల్లి మండలానికి చెందినటువంటి రైతులు ఆవేదన అనేది బాధాకరంగా వ్యక్తం చేస్తున్నారు. 2 ఎకరాలు కౌలుకు తీసుకొని మేము పండిస్తున్నాము. వాటర్ లేక ఇవి సాగునీరు అందక పొలాలు ఎండిపోతున్నాయి. ఎండిపోతున్న క్రమంలో వాటిని కోసి ఆవులకు మేతగా వేస్తున్నారు. ఇదంతా ఎండిపోయే పరిస్థితి ఉన్నది నీళ్ళు లేక.